ఈశ్వరక్క, ఎలా ఉన్నావు?
మీ అన్న ఎమ్మెల్యేగా లేడుగా, సుఖంగానే ఉన్నాం.
బావా, ఈసారి మా పచ్చపార్టీకి ఓటేసి కమర్నాథ్ రెడ్డిని గెలిపించాలి.
ఒరే, కొన్ని ప్రశ్నలు అడుగుతా, కరెక్ట్గా సమాధానం చెప్తావారా?
అడుగు బావా.
మీ కమర్నాథ్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఏనాడైనా పలమనేరు ప్రజల మొహం చూశాడారా?
లేదు.
ఏదన్నా అభివృద్ధి చేశాడారా?
చేయడు.
భూ కబ్జాలు చేశాడా లేదా?
చేశాడు.
ఒక స్కూల్ కట్టాడా? ఒక రోడ్డేశాడా? ఒక ఆస్పత్రన్న కట్టాడారా మీ కమర్నాథ్ రెడ్డి?
చేయలేదక్కా.
మరి ఇప్పుడున్న మన ఎమ్మెల్యే వెంకటన్న పలమనేరు అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నాడ్రా.
ఒరే తమ్ముడు, నువ్వు కూడా ఆ పచ్చపార్టీ వాడి కోసం తిరగడం మానేయరా.
మన పలమనేరు అభివృద్ధికి రథ సారథైన మన ఎమ్మెల్యే వెంకటన్ననే గెలిపించుకుందాంరా.
మీరు నా కళ్ళు తెరిపించారు.
పలమనేరును అభివృద్ధి చేయని పచ్చపార్టీ నాయకునికి బుద్ధి చెప్పడానికి మన వెంకటేగౌడ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన వెంకటన్నను ఎమ్మెల్యేగా గెలిపిద్దాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన వెంకటన్నను ఎమ్మెల్యేగా గెలిపిద్దాం.